హాయ్, హలో, నమస్తే, welcome to P S V news. నేను సుమన్. తెలంగాణ రాష్ట్రంలో శాసనసభ జరుగుతున్నటువంటి విషయం మనందరికీ తెలిసిందే. అయితే ఈ శాసనసభలో మొదటి రోజు అయినటువంటి ఈ రోజు స్పీకర్ గారు గడ్డం ప్రసాద్ కుమార్ గారు ప్యానల్ స్పీకర్లను ప్రకటించిన విషయం కూడా మనందరికీ తెలిసిందే. అయితే తాజాగా కొత్త ప్రభుత్వం ఏర్పడి శాసనసభ వ్యవహారాల ప్రక్రియ కొనసాగే ముందు మనకు ప్రధానంగా ఆ pro pro tem speaker and panel speaker, speaker, deputy speaker అనే పేర్లు మనకు ప్రధానంగా వినిపిస్తుంటాయని చెప్పవచ్చు. అందులో ప్రధానంగా చూసినట్టయితే ఆ ప్రోటెన్ స్పీకర్ అంటే ఏంటో మనం ఒకసారి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రోటెన్ స్పీకర్ అనేది ఒక నిర్దిష్ట కాల పరిమితితో కూడినటువంటి సభా వ్యవహారాలను నడిపించేటువంటి వ్యక్తిని ప్రోటెన్ స్పీకర్ అంటారు. సో ఈ ప్రోటెన్ స్పీకర్ ని గవర్నర్ గారు ఎన్నుకుంటారు. సాధారణంగా సాధారణ ఎన్నికలు జరిగిన తర్వాత సభలో స్పీకర్ ని ఎన్నుకునేంత వరదాకా ఈ ప్రోటెన్ స్పీకరు తానే స్పీకర్ గా వ్యవహరిస్తూ సభ వ్యవహారాలను ముందుకు నడిపిస్తుంటారు. ఈ ప్రోటెన్ స్పీకర్ ని గవర్నర్ ఎన్నుకున్నప్పటికీ కూడా ఆ శాసనసభలో ఎన్నికైనటువంటి అభ్యర్థులలో అత్యంత సీనియర్ కలిగినటువంటి నాయకుడిని ప్రోటెన్ స్పీకర్ గా ఎన్నుకునే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే ఈ ప్రోటెన్ స్పీకర్ శాసనసభకి ఎంపికైనటువంటి అభ్యర్థులను శాసనసభ్యులుగా ప్రమాణ స్వీకారం చేయిస్తారు. ఆ స్పీకర్ ఎన్నిక ప్రక్రియ అయిన తర్వాత ఎన్నికైనటువంటి కొత్త స్పీకర్ కి తన బాధ్యతల్ని అప్పగిస్తూ ప్రోటెన్ స్పీకర్ తప్పుకుంటారు. సో అలాగే ఈ స్పీకర్ ఎవరైతే ఉంటారో వారు శాసనసభ వ్యవహారాలు నడిపిస్తున్న క్రమంలో కూడా మొదటి రోజు జరుగుతున్నటువంటి సెషన్ ఏదైతే ఉంటుందో అందులో గవర్నర్ ప్రసంగం మీద చర్చ ఉంటుంది. అయితే అదే రోజు ఆ స్పీకర్ గారు ప్యానల్ స్పీకర్లను ఎన్నుకునే అవకాశం ఉంటుంది. ప్యానల్ స్పీకర్స్ అనగా స్పీకరు అలాగే డిప్యూటీ స్పీకర్ ఇద్దరు సభలో అందుబాటులో లేనప్పుడు, లేదా అనుకోకుండా ఏదైనా ప్రమాదానికి గురైనప్పుడు, లేదా రాజీనామా చేసినప్పుడు, లేదా ఇద్దరు ఆకస్మికంగా ఏదైనా ప్రమాదానికి గురైనప్పుడు, ఇద్దరు సభలో లేనప్పుడు ఈ ప్యానల్ స్పీకర్లు సభ వ్యవహారాలు నడిపించుటకు ప్యానల్ స్పీకర్లను తీసుకుంటారు. ఇది ప్యానల్ స్పీకర్లను తీసుకోవాలని రాజ్యాంగంలో ఎక్కడా లేకపోయినప్పటికీ కూడా అనేక రాష్ట్రాల శాసనసభలు మాత్రం ప్యానల్ స్పీకర్లను ఎన్నుకోవడం ఆనవాయితీగా వస్తుందని చెప్పవచ్చు. అయితే దీనికి అత్యంత సీనియర్లని, మేధస్సు పరంగా విజ్ఞానవంతుల్ని ఎన్నుకుంటారని చెప్పవచ్చు. అందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర శాసనసభలో నాలుగు నియోజకవర్గాలకి రేవూరి ప్రకాష్ రెడ్డి గారు హన్మకొండ జిల్లా పరకాల అసెంబ్లీ నియోజకవర్గం నుంచి రేవూరి ప్రకాష్ రెడ్డి గారు, అలాగే ఖమ్మం జిల్లా కొత్తగూడెం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కూనంనేని సాంబశివరావు గారు, అలాగే దేవరకొండ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి బాలునాయక్ గారు, హైదరాబాద్ ఉమ్మడి హైదరాబాద్ జిల్లాలోని కార్ఫాన్ అసెంబ్లీ నియోజకవర్గం నుంచి కౌసర్ మహుద్దీన్లని ప్యానల్ స్పీకర్లుగా ఈరోజు స్పీకర్ గడ్డం ప్రవీణ్ కుమార్ ఎన్నుకోవడం జరిగింది. ప్రతి శాసనసభలో pro tem speaker and panel speakers సాధారణంగా ఉంటారని భావించవచ్చు. So please subscribe my channel. Thank you, thank you and all.